తీర్చలేని ఋణం. ఈ కథ చాలా బాగుంది, అందుకే వీడియో చేశాను. ఒకసారి తెలుసుకుందాం. వీరబలుడు అనే యువకుడు మాతృ రుణం తీర్చుకోవాలని లక్ష బంగారు నాణాల సంచిని తల్లికి ఇస్తూ, అమ్మా, ఈ నాణాలను తీసుకుని నీకు ఇష్టమైన విధంగా ఉపయోగించుకో, దానితో నీ రుణం నుండి నాకు విముక్తి లభిస్తుంది అన్నాడు. తల్లి నవ్వి ఊరుకుంది. కానీ వీరబలుడు అదే మాటను మళ్ళీ మళ్ళీ చెప్పడంతో ఆ తల్లి, బిడ్డా, నా రుణం తీర్చుకోవాలి అనుకుంటే ఈ డబ్బు నాకు అవసరం లేదు, ఒకరోజు రాత్రిపూట నా వద్ద పడుకో చాలు అంది. వీరబలుడు సరే అని ఆ రోజు తల్లి మంచం మీద ఆమె పక్కనే పడుకున్నాడు. అతనికి నిద్ర రాగానే తల్లి లేపి, నాయనా, దప్పికవుతుంది, కాసిన నీళ్లు తాగించు అంది. వీరబలుడు సంతోషంగా లేచి గ్లాస్తో నీళ్ళిచ్చాడు. రెండు గుటకలు వేసి గ్లాసును జారవిడిచింది. నీళ్లు పడి పక్క తడిసిపోవడం చూసి, ఏమిటమ్మా ఇది అన్నాడు. పొరపాటు జారిపోయింది నాయనా అంది తల్లి. వీరబలుడు మౌనంగా పడుకున్నాడు. అతడికి కాస్త నిద్ర పట్టగానే తల్లి మళ్ళీ లేపి, బిడ్డా, దప్పికవుతుంది, నీళ్ళివ్వు అంది. ఇప్పుడే కదా నీళ్లు తాగావు, ఇంతలోనే మళ్ళీ దప్పికయిందా? పత్తిగింజలేమైనా తిన్నావా అంటూ చిరాగ్గా లేచి నీళ్ళు ఇచ్చాడు. మళ్ళీ తల్లి మొదటి మాదిరిగానే ఒకటి రెండు గుటకలు వేసి నీటిని పక్క మీద వలకపోసింది. వీరబలుడు కోపంతో, అమ్మా, ఏంటిది, పక్కంతా తడిపేశావు, కళ్ళు కనిపించట్లేదా అన్నాడు. నాయనా, చీకటిగా ఉండటంతో గ్లాసు చేతి నుండి జారిపోయింది అని చెప్పింది తల్లి. అది విని కోపాన్ని తమాయించుకున్న వీరబలుడు మళ్ళీ నిద్రలోనికి జారుకున్నాడు. అంతలో తల్లి మళ్ళీ లేపి మంచినీళ్లు అడగటంతో వీరబలుడు కోపం పట్టలేకపోయాడు. అమ్మా, ఏమిటి దప్పికా దప్పికా అని నా దుంప తెంచుతున్నావు, నన్ను అసలు నిద్రపోనిస్తావా లేదా అంటూ నీళ్లు తీసుకువచ్చి, ఇదిగో తాగిచావు అన్నాడు. తల్లి ఎప్పటిలాగానే ఒక గుక్క తాగి మిగిలిన నీళ్లతో పక్కన తడిపేసింది. వీరబలుడు ఇక సహించలేక, బుద్ధుందా లేదా, ఇలా వేధించడానికేనా నన్ను నీ మంచం మీద పడుకోమన్నావు? ఈ తడిబట్టల మీద ఎట్లా పడుకోవాలి? చూడబోతే నీకు మతి పూర్తిగా పోయినట్లుంది, అందుకే ఇలా చంపుకు తింటున్నావు అంటూ ఆగ్రహంతో కేకలు వేశాడు. అప్పుడు తల్లి, వీరా, చాలించు, అరుపులు ఆపు, నా రుణం తీర్చుకుంటానన్నావు, తల్లి రుణం తీర్చుకోగలుగుతావా? నీ తల మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అన్ని జన్మలెత్తి నిరంతర సేవ చేసిన మాతృరుణం నుండి విముక్తుడవు కాలేవు. ఎందుకంటావా? నువ్వు పసిబిడ్డగా ఉన్నప్పుడు రోజు పక్క మీదే మలమూత్రాదులు చేసేవాడివి. నీ తడిసిపోయిన బట్టలు విప్పేసి నా కొంగుతో నిన్ను కప్పేదాన్ని. పక్క బట్టలను నువ్వు తడిపిన వైపు నేను పడుకొని నిన్ను పొడిగా ఉన్న వైపు పడుకోబెట్టి నిద్రపుచ్చేదాన్ని. ఇలా ఒకరోజు కాదు, ఒక వారం కాదు, కొన్ని సంవత్సరాల పాటు నీ అంతట నువ్వు వేరే పడుకోగలిగే వరకు నేను ప్రతిరోజు అలానే ఎంతో ప్రేమతో చేస్తూ ఉండేదాన్ని. కానీ నువ్వు ఒకటి రెండు సార్లు నీళ్లతో పక్క తడిపినందుకే కోపం వచ్చి విసుక్కుంటున్నావు. ఒక్క రాత్రికే వీరంగం వేస్తున్నావు అంది తల్లి. వీరబలుడు సిగ్గుపడి తల్లి పాదాలు పట్టుకుని, అమ్మా, నా కళ్ళు తెరుచుకున్నాయి. బిడ్డలను కనిపించే క్రమంలో తల్లి పడే శ్రమకు, కష్టానికి, సహనానికి బదులు తీర్చుకోవడం అన్నది ఎన్ని వందల సంవత్సరాలు సేవలు చేసినా జరిగే పని కాదు. నీ రుణం చెల్లించడం అసంభవం. నేనే కాదు, లోకంలో ఎవరూ కూడా తల్లి రుణం తీర్చుకోలేరు అన్నాడు. చూశారు కదా విద్యార్థులు, మనము మన అమ్మ విషయంలో ఎప్పుడూ కూడా కోప్పడకూడదు. ఎందుకు అని అంటే ఈ రోజున మనము ఈ భూమి మీద నిలిచి ఉన్నాము అంటే దానికి కారణం మన అమ్మే. మనల్ని చిన్నప్పటి నుంచి ఇంతవరకు పెంచి పెద్ద చేసినటువంటి అమ్మకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? ఆమె ఏం చెప్పినా సరే మనం ఆమె మాట విని చక్కగా ఆమెకు ప్రేమను పంచడం తప్ప మరేమీ చేయలేం. కాబట్టి మీరందరూ కూడా మీ అమ్మతో ప్రేమగా ఉండండి. అదే మీరు తీర్చుకోదగినటువంటి మాతృ రుణం. మీకు ఈ కథ నచ్చిందా? మీకు ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessonsను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.